లవంగాలలో fibre, manganese, vitamin C, K ఉన్నాయి. మాంగనీస్ మెదడు పనితీరును పెంచుతుంది, ఎముకలు గట్టిపడడానికి ఉపయోగపడుతుంది. లవంగాలలో యాంటీ మైక్రోబయల్ లక్షణాలు తిమ్మిర్లు, అలసట, అతిసారము వంటి రుగ్మతలకు కారణమైన బ్యాక్టీరియా పెరుగుదలను నియంత్రించడంలో సహాయపడుతుంది. లవంగాలతో ఇంకా ఇతర ప్రయోజనాలు ఏంటో ఉన్నాయో తెలుసుకుందాం. లవంగాల్లో ఉన్న యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు అంటువ్యాధులకు కారణమైన బ్యాక్టీరియా పెరుగుదలను అడ్డుకుంటుంది. లవంగం నూనె బ్రాంకైటిస్, ఆస్తమా, ఇతర శ్వాసకోశ సమస్యలను, జలుబు, దగ్గు వంటి వాటిని తగ్గిస్తుంది. ఒక లవంగం మొగ్గను నమలడం వల్ల గొంతు నొప్పి తగ్గిపోతుంది. లవంగాలు నోటిపూత, గొంతు వాపుతో కూడా పోరాడుతుంది. లవంగం రోజు తీసుకుంటే కీళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్ గణనీయంగా తగ్గుతుంది. లవంగం నూనె శరీరం జీవక్రియను ప్రభావితం చేసి శరీర ఉష్ణోగ్రతను తగ్గించి రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. క్రమం తప్పకుండా లవంగాలు తీసుకోవడం వల్ల గ్లూకోజ్ స్థాయిలు తగ్గిపోతాయి. లవంగాల్లోని కొన్ని సమ్మేళనాలు కడుపులోని అల్సర్లను తగ్గిస్తాయి. లవంగాలు తింటూ ఉంటే మగవారిలో సంతాన ఉత్పత్తి సామర్థ్యం పెరుగుతుంది. లవంగం నూనె మొటిమలను తగ్గించడానికి, చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది.